హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వచ్చేసి అన్నం బొంబాయి రవ్వతో దోశలు వేస్తున్నాను. అవి స్పాంజ్ లాగా మెత్తగా ఎలా ఉంటాయో ఇప్పుడు తయారు చేసి చూద్దాం. ముందుగా ఒక కప్ రైస్, ఏ కప్పుతో రైస్ తీసుకున్నామో అదే కప్పుతో బొంబాయి రవ్వ, ఒక చిన్న కప్పుతో పెరుగు, ఇవి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా బాగా కలుపుకొని ఒక రెండు నిమిషాలు మూత పెట్టేసి నాననిద్దాము. ఇలా నానినాక రెండు నిమిషాలు ఆగినాక నానినాక ఇదంతా తీసి కొంచెం మిక్సీ గిన్నె వేసుకుందాం. కొంచెం వాటర్ పోసుకుందాం. ఇది ఇప్పుడు మెత్తగా మిక్సీ పట్టుకుందాం. చూసారు కదా ఫ్రెండ్స్, ఇలా మెత్తగా మిక్సీకి వేసి పెట్టుకొని దీంట్లో కొంచెం సరిపట్టుగా సాల్ట్, బాగా కలుపుకోవాలి. కొంచెం సాల్ట్ వేసి బాగా కలిపి పెట్టుకోవాలి. ఇలా కలిపి పెట్టుకున్నాక పది నిమిషాలు పక్కన పెట్టుకొని ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకుని వేసుకొని తినొచ్చు. లేదంటే టైం లేకపోతే అప్పటికప్పుడు వేసుకొని అయినా తినొచ్చు. వేడి వేడి దోశలు రెడీ అయిపోతాయి.